హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నాలుగు లక్షల సర్వీసు మరియు ఫ్యామిలీ ప్రభుత్వ పెన్షనర్లందరికీ అతి ముఖ్యమైన తాజా సమాచారం అయితే వీడియోలో తెలుసుకుందాము. సో వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాలు ఏంటో వీడియోలో తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నాలుగు లక్షల మంది ప్రభుత్వ పెన్షనర్లు, ఫ్యామిలీ are service పెన్షన్లంతా తాము పొందే పెన్షన్ కంటిన్యూ అవ్వాలంటే జనవరి మరియు ఫిబ్రవరి నెలలో, అంటే మనకు ఎగ్జాక్ట్గా చెప్పాలంటే మరొక ఖచ్చితంగా ఐదు నెల ఐదు రోజులైతే ఉందన్నమాట. ఈ ఐదు రోజుల లోపల లైఫ్ సర్టిఫికేట్ని సబ్మిట్ చేయాల్సిందే అండి. ఇది మనందరికీ తెలిసిందే. అయితే సబ్మిట్ చేశాక కూడా తీసుకోవాల్సిన జాగ్రత్తలు అయితే మనము తెలుసుకుందాము. చాలామంది అంటే చాలామంది దాదాపుగా నైంటీ ఫైవ్ పర్సెంట్ అబోనే ఇప్పటికే లైఫ్ సర్టిఫికేట్ని సమర్పించారనమాట. అలాగే మనం చూసుకున్నట్లయితే దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ పెన్షనర్లు లైఫ్ సర్టిఫికేట్ని ఫస్ట్ టూ త్రీ డేస్లోనే, అంటే జనవరి వన్ టూ త్రీ డేస్లోనే కంప్లీట్ చేసేసారనమాట. సో అందులో ఫార్టీ పర్సెంట్ జనవరి ఫస్టే లైఫ్ సర్టిఫికేట్ని అయితే సబ్మిట్ చేసి ఉన్నారు. మరి సబ్మిట్ చేసేసాంలే, మన పని అయిపోయిందిలే అని అయితే వీరంతా గమ్ ఉండకూడదనమాట. సో సబ్మిట్ చేసిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాము. ఎందుకంటే ఇప్పటికే చాలామంది సబ్మిట్ చేసి సో తర్వాత పెన్షన్ రాలేదండి. కొన్ని కారణాల వల్ల సబ్మిట్ అయినప్పటికీ కొన్ని కారణాల వల్ల అయితే పెన్షన్ అయితే ఆగిపోయింది. మరి ఎందుకు ఆగిపోయింది అనేది తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఈ వీడియోని అయితే చివరి దాకా చూసి తర్వాత మీకు కనుక ఏమైనా ఈ సంబంధించినటువంటి ఎర్రర్స్ ఉన్నట్లయితే దాన్ని ఇప్పుడే మీరు రెఫ్ రెక్టిఫై చేసుకోవచ్చండి. సో కొన్ని జాగ్రత్తలు అయితే చూద్దాము. ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు మరియు లైఫ్ సర్టిఫికేట్ అవగాహన మరియు తీసుకోవాల్సిన జాగ్రత్తలండి. ప్రతి ప్రభుత్వ ఉద్యోగి తన జీవితంలో ముప్పై నుంచి నలభై సంవత్సరాల పాటు ప్రభుత్వానికి, ప్రజలకు సేవ చేస్తాడు. ఆ తర్వాత ఉద్యోగ విరమణ పొందుతాడు. ఇలా రిటైర్ అయిన వారిని వారిని సర్వీస్ పెన్షనర్ అని అంటాము. వీరికి వైద్య సదుపాయాలు మరియు ఇతర సౌకర్యాల నిమిత్తం చివరగా తీసుకున్న జీతంలో సగం మొత్తాన్ని పెన్షన్గా అయితే అందజేస్తారు. ఒకవేళ సర్వీస్ పెన్షనర్ మరణించిన తర్వాత వారి భార్య కూడా పెన్షన్ అయితే అందుతుంది. ఆమెను ఫ్యామిలీ పెన్షనర్ అని అంటాము. ఇక్కడ సర్వీస్ పెన్షనర్ మరియు ఫ్యామిలీ పెన్షనర్ల గురించి మీకు అవగాహన వచ్చిందని అయితే భావిస్తున్నాను. అయితే సర్వీస్ పెన్షనర్ లేదా ఫ్యామిలీ పెన్షనర్ ఎవరైనా సరే తమ పెన్షన్ ఆగకుండా సక్రమంగా రావాలి అంటే ప్రతి సంవత్సరం జనవరి లేదా ఫిబ్రవరి నెలలో, అంటే ఎవ్రీ ఇయర్ అండి, లైఫ్ సర్టిఫికేట్ని సమర్పించాల్సి ఉంటుంది. లైఫ్ సర్టిఫికేట్ అంటే నేను జీవించే ఉన్నాను అని ప్రభుత్వానికి తెలిపే ధృవీకరణ పత్రం ఇవ్వబడుతుందన్నమాట. సో దీన్ని లైఫ్ సర్టిఫికేట్ అంటాము. లైఫ్ సర్టిఫికేట్ డౌన్లోడ్ మరియు తనిఖీ. లైఫ్ సర్టిఫికేట్ సమర్పించిన తర్వాత దానిని డౌన్లోడ్ చేసుకుని అందులో వివరాలను క్షుణ్ణంగా పరిశీలించాలి. ఈ సర్టిఫికేట్లో మీ పేరు, pension payment order P P O number, bank account number, చివరి నాలుగు అంకెలు, అలాగే సమర్పించిన తేదీ మరియు సమయము, జీవన్ ప్రమాణ ఐడి, ఆధార్ నెంబర్ యొక్క చివరి నాలుగు అంకెలు, పుట్టిన తేదీలోని సంవత్సరంలోని చివరి నాలుగు అంకెలు, మొబైల్ నెంబర్ కూడా చివరి నాలుగు అంకెలుగా అయితే మనకు డిస్ప్లే అయ్యి ఉంటాయన్నమాట. ఫ్రెండ్స్, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం చూడొచ్చు, life certificate to be submitted by pensioner once a year, certificate to the that pensioner అని చెప్పేసి ఇక్కడ నేమ్ అయితే రావటం జరిగింది. తర్వాత has pension payment order P P O number వచ్చింది. తర్వాత మనకు బయోమెట్రికల్లీ అథెంటికేట్ అని ఆధార్ నెంబర్ వచ్చింది. హీజ్ ప్రెసెన్స్ that lives అని డేటు టైం అయితే రావటం జరిగింది. అలాగే క్రింద కూడా మనకు photo, Aadhaar number, name, date of birth, mobile number ఇవన్నీ అయితే వచ్చేసాయి. ఇక చూసుకున్నట్లయితే ఇవన్నీ సాధారణంగా అందరికీ తెలిసినవే అండి విషయాలు. కానీ చివరిగా ఒక ముఖ్యమైన డిస్క్లైమర్ అయితే ఉంటుంది. మీరు సమర్పించిన లైఫ్ సర్టిఫికేట్ మీ పెన్షన్ తీసుకుంటున్నటువంటి సంబంధిత ట్రెజరీకి చేరిందో లేదో ఆ డిస్క్లైమర్లో స్పష్టంగా తెలుస్తుంది. ఇదే మనకు చాలా ముఖ్యమైన ఘట్టం అని చెప్పవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ లైఫ్ సర్టిఫికేట్ ఇచ్చి డౌన్లోడ్ చేసుకుని తప్పనిసరిగా తనిఖీ అయితే చేసుకోండి. ప్రస్తుత పరిస్థితి మరియు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో సుమారుగా నాలుగు లక్షల మంది ప్రభుత్వ పెన్షనర్లు మరియు ఫ్యామిలీ పెన్షనర్లు, సర్వీస్ పెన్షన్లు వీరంతా ఉన్నారనమాట. వారందరూ లైఫ్ సర్టిఫికేట్ సమర్పిస్తూ ఉన్నారు. కొంతమంది ఇప్పటికే దాదాపుగా నైంటీ ఎయిట్ పర్సెంట్ వరకు సమర్పించగా కొంతమంది సమర్పించేందుకు సిద్ధంగా ఉన్నారు. ఫిబ్రవరి నెలాఖరు వరకు గడువు అయితే ఉంది. అంటే మనకు మరొక ఐదు రోజులు మాత్రమే టైం ఉంది. లైఫ్ సర్టిఫికేట్ ఇచ్చేటప్పుడు మరియు దా ఇచ్చిన తర్వాత తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఇక్కడ మనం చెక్ చేయొచ్చు. లైఫ్ సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత తప్పనిసరిగా డౌన్లోడ్ చేసుకొని చూడాలి అండి. సర్టిఫికేట్లోని విషయాలను స్పష్టంగా చదివి అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా డిస్క్లైమర్లో మీరు పెన్షన్ తీసుకుంటున్న ట్రెజరీ పేరు ఉందో లేదో అనేది చెక్ చేసుకోండి. మీరు పెన్షన్ తీసుకుంటున్న సబ్ ట్రెజరీ పేరు ఉంటే మీ లైఫ్ సర్టిఫికేట్ సక్రమంగా సబ్మిట్ చేయబడినట్టు నిర్ధారించుకోవచ్చు. కొంతమందికి ఆధార్ వివరాలు సరిపో సరిపోలకపోవచ్చు, లేదా వారు తీసుకుంటున్నటువంటి ట్రెజరీ పేరు కాకుండా వేరే ట్రెజరీ పేరు ఉండవచ్చు. కాబట్టి అప్రమత్తంగా అయితే ఉండండి. సర్టిఫికేట్ ఇచ్చేసాం అంతా అయిపోయిందిలే అని నిర్లక్ష్యంగా అయితే ఉండకండి. డిస్క్లైమర్లో ఆధార్ మిస్ మ్యాచ్ అని వస్తే అది చెల్లదు. మీరు లైఫ్ సర్టిఫికేట్ ఇచ్చినట్లే కాదు. సో కాబట్టి దీనిపై వెంటనే చర్య తీసుకోకపోతే మీ పెన్షన్ అయితే ఇక్కడ ఆగిపోయే ప్రమాదం అయితే ఉంది. సో ఆధార్ మిస్ మ్యాచ్ అని వస్తే కనుక తప్పనిసరిగా మీ పెన్షన్ ఆగిపోయే ప్రమాదం అయితే ఉందండి. సో అలాంటి పరిస్థితుల్లో ఎదురైతే వెంటనే మీ ట్రెజరీ కార్యాలయానికి వెళ్ళి అక్కడ అధికారులను సంప్రదించి సమస్యను తెలియజేయండి. కొంతమందికి తాము పెన్షన్ తీసుకుంటున్న ట్రెజరీ పేరు కాకుండా వేరే ట్రెజరీ పేరు కూడా వస్తున్నాయి. ఇది ముఖ్యంగా ఒక జిల్లా నుండి వేరే జిల్లాకు ట్రాన్స్ఫర్, బదిలీ లేదా ఒక ట్రెజరీ నుంచి ఇంకో ట్రెజరీకి మారిన వారి విషయంలో జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా <clears throat> ఉందన్నమాట. సో ఒక ఉదాహరణకు మిత్రులు, సో మన మిత్రులు ఒకరు ఐదు సంవత్సరాల క్రితం శ్రీకాకుళం జిల్లాలో రిటైర్ అయ్యారు. ఆ తర్వాత రాజమండ్రికి అయితే వచ్చారు. మూడు నెలల క్రితం తన పెన్షన్ను శ్రీకాకుళం నుంచి రాజమండ్రికి మార్చుకున్నారు. రాజమండ్రి ట్రెజరీ నుంచి పెన్షన్ వస్తుంది. అయితే మొదటిసారిగా రాజమండ్రిలో లైఫ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేసినప్పుడు డిస్క్లైమర్లో శ్రీకాకుళం ట్రెజరీ పేరైతే చూపించడం వల్ల ఈ విధంగా ఎక్కడైతే మొదట పెన్షన్ తీసుకున్నారో ఆ ట్రెజరీ పేరు డిఫాల్ట్గా చూపించే అవకాశం ఉంది. సో మనం జీవన్ ప్రమాణం ఇచ్చేటప్పుడు ఈ విషయాన్ని ముఖ్యంగా గమనించాల్సిన అవసరం అయితే ఉంది. ఇక ట్రెజరీ మార్చుకోవడం పెద్ద సమస్య ఏమి కాదు. ఇలా వచ్చిన వాళ్ళు జీవన్ ప్రమాణం ఇచ్చేటప్పుడు టైప్ ఆఫ్ పెన్షన్లో సర్వీస్ పెన్షన్ లేదా ఫ్యామిలీ పెన్షన్ అయితే ఆప్షన్స్ ఉంటాయి. అక్కడ మనకు ఆర్గనైజేషన్ టైప్లో central government or state government or union territory వంటి వివరాలను అయితే ఎంచుకోవడానికి అవకాశం కూడా ఉంటుంది ఆప్షన్. ఇక జీవన్ ప్రమాణ్ భారతదేశంలో ఏ ప్రభుత్వ రంగ ఉద్యోగులకైనా వర్తిస్తుంది. ఇది కేవలం ఆంధ్రప్రదేశ్కి మాత్రమే పరిమితం కాదు. ఇక డిస్బర్సింగ్ అథారిటీ డీడీఓలు డబ్బులు ఎవరు డబ్బులు ఎవరు ఇస్తున్నారు మరియు డిస్బర్సింగ్ ఏజెన్సీ ఆంధ్రప్రదేశ్ ట్రెజరీ వివరాలను కూడా సరిచూసుకోవాలి. ట్రెజరీ పేరును డ్రాప్ డౌన్ మెనూలో అయితే ఎంచుకోవచ్చు. ఒకవేళ మీ పాత ట్రెజరీ పేరు అక్కడ కనిపిస్తే దాన్ని మార్చి ప్రస్తుతం మీ పేరు, మీరు పెన్షన్ తీసుకుంటున్నటువంటి ట్రెజరీ పేరునైతే ఎంచుకోండి. ఇక్కడ ఎవరి తప్పు లేదు. చాలామంది ఉద్యోగులు అన్ని వివరాలు గుర్తు ఉండకపోవచ్చు. కాబట్టి మీరు మీ వివరాలను వారికి తెలియజేయాల్సి అయితే ఉంటుందండి. మీరు ఫలానా ట్రెజరీ నుండి జిల్లాకు మారినట్లు చెప్తే వారు డ్రాప్ డ్రాప్ డౌన్లో సరిగ్గా సెలెక్ట్ చేస్తారు. సో అలా చెప్పాల్సిన బాధ్యత మనది. లైఫ్ సర్టిఫికేట్ ఇచ్చేటప్పుడు మీరు అన్ని వివరాలను ఒకసారి సరి చేసుకోండి. ఏ state government, central government, service పెన్షనరా, ఫ్యామిలీ పెన్షనరా, ఏ ట్రెజరీ నుంచి తీసుకుంటున్నారు అనే వివరాలను పరిశీలించండి. తప్పులు ఉంటే వెంటనే సరిచేయండి. అన్ని వివరాలు సరిగ్గా ఉన్నాయని నిర్ధారించాకే సబ్మిట్ చేయండి. ఆ తర్వాత మీ ఫేస్ స్కాన్ అవుతుందన్నమాట. ఈ విధంగా వివిధ జాగ్రత్తలు తీసుకుంటే పొరపాట్లను మ్యాక్సిమం నివారించవచ్చు. ట్రెజరీ పేరు మార్పు అనేది పెద్ద కష్టమేమీ కాదు. మీరు లైఫ్ సర్టిఫికేట్ ఇచ్చేటప్పుడు మార్చుకోవచ్చు. సో ముఖ్య గమనికండి, లైఫ్ సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత మీ వివరాలు సరిగ్గా ఉన్నాయో లేవో అని తప్పనిసరిగా తనిఖీ చేసుకోండి. నిర్లక్ష్యంగా ఉంటే సమస్యలు ఎదురవుతాయి. డౌన్లోడ్ చేసుకుని డిస్క్లైమర్ని అయితే చదవండి. డిస్క్లైమర్ అయితే ఈ విధంగా ఉండాలి. This digital life certificate will be subject to accepted by your pension pension processing centre Andhra Pradesh sub treasury అని ట్రెజరీ పేరు అయితే ఖచ్చితంగా మన మీ యొక్క ట్రెజరీ పేరు అయితే ఉండాల్సిన అవసరం అయితే ఉందండి.
ఒకవేళ ఆధార్ మిస్‌మ్యాచ్ అని ఉంటే లేదా మీ మీరు పెన్షన్ తీసుకుంటున్నటువంటి ట్రెజరీ పేరు కాకుండా వేరే ట్రెజరీ పేరు ఉంటే మీ పెన్షన్ అయితే ఆగిపోయే అవకాశమే ఉంది. మిమ్మల్ని భయపెట్టడం అయితే ఉద్దేశం కాదండి ఈ వీడియోలో. కాకపోతే కేవలం మిమ్మల్ని అప్రమత్తం చేయడం కోసం ఈ వీడియో అయితే చేయడం జరిగింది. ఇది అందరికీ జరుగుతుందని కూడా ఏమి కాదు. కానీ జాగ్రత్తగా అయితే ఉండకపోతే, అప్రమత్తంగా ఉండకపోతే, సో మన బాధ్యత ఉండటం మన బాధ్యత కాబట్టి. ఇక లైఫ్ సర్టిఫికేట్ సమర్పించేటప్పుడు మీ P P O number, bank passbook, Aadhaar number, bank account number ఇవన్నీ ట్రెజరీ వివరాలు మరియు మొబైల్ నెంబర్ దగ్గర ఖచ్చితంగా సరిచూసుకోండి. అన్ని వివరాలు సరిగ్గా ఉంటే సక్సెస్ఫుల్గా డౌన్లోడ్ చేసుకోండి. ట్రెజరీ పేరు మార్పు అనేది పెద్ద సమస్య అయితే ఏమీ కాదు మళ్ళీ. సో లైఫ్ సర్టిఫికేట్ ఇచ్చేటప్పుడే మార్పులు అయితే చేసుకోవచ్చు. దాని గురించి అయితే ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ప్రతి ఒక్కరూ లైఫ్ సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత వివరాలు సరిగ్గా ఉన్నాయో లేదో చూసుకొని నిర్లక్ష్యంగా ఉంటే మీరే బాధ్యత వహించాల్సి వస్తుందండి. ఎందుకంటే ఇది పూర్తిగా మీ మీద డిపెండ్ అయినటువంటి ప్రాసెస్ కాబట్టి లైఫ్ సర్టిఫికేట్ డౌన్లోడ్ చేసుకుని డిస్క్లైమర్ని అయితే చదవండి. ఇందాక మనం చూసినట్లుగా సక్సెస్ఫుల్ అని చెప్పి మన ట్రెజరీ పేరు వస్తేనే మనకు సబ్మిట్ అయినట్టు. So this digital life certificate will be subject to accepted by your pensioner pension processing centre Andhra Pradesh sub treasury so and so treasury పేర్లు ఉన్నట్లయితే కరెక్ట్గా ఉన్నట్టండి. సో మన ట్రెజరీ పేరు ఉంటేనే కరెక్ట్గా ఉన్నట్టు అనమాట. ఒకవేళ ఆధార్ మిస్ మ్యాచ్ అని ఉంటే లేదా మీరు పెన్షన్ తీసుకున్నటువంటి ట్రెజరీ పేరు కాకుండా వేరే పేరు ఉంటే పెన్షన్ అయితే ఆగిపోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో జాగ్రత్తగా ఉండగా ఉండటం మన బాధ్యత. డౌన్లోడ్ చేసుకుని అయితే డిస్క్లైమర్ని ఖచ్చితంగా చదవండి. సో ముఖ్య అంశాలండి, లైఫ్ సర్టిఫికేట్ ఇచ్చాక సదరు సర్టిఫికేట్ని డౌన్లోడ్ చేసుకుని విధిగా అయితే వివరాలు చెక్ చేసుకోవాలా చెక్ చేసుకోవాలి. సో మన సర్టిఫికేట్ చెందిన ట్రెజరీకి వెళ్ళి వెళ్ళిందా లేదని అయితే చెక్ చేయాలి. సో సర్టిఫికేట్ దిగువన ఉన్నటువంటి డిస్క్లైమర్ని ఖచ్చితంగా చదవండి. సక్సెస్ అని ఉంటేనే పర్ఫెక్ట్. సో కొంతమందికి ఆధార్ మిస్ మ్యాచ్ అవుతుంది. సో ఈ విధంగా అయితే అప్రమత్తంగా ఉండటము మన యొక్క బాధ్యత ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ ఇప్పటివరకు ఉన్నటువంటి తాజా సమాచారము. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతుండండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.